ప్రియమైనటువంటి దేవుని వారలారా, ప్రేమతో మీ అందరికీ వందనాలు. ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. గత కొద్ది రోజులుగా ఈ వీడియో చేయాలని నేను అనుకున్నాను, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఈ వీడియో చాలా ఆలస్యంగా చేస్తున్నాను, అందుకు క్షమించండి. అయితే ఈరోజు మనం నేర్చుకోబోయే వాక్య భాగం ప్రియులారా, లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరవ వచనం చదువుకుందాం. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. పరిశుద్ధుడు అయిన మా దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. ఇంతవరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఇలాగున తండ్రి మీ వాక్యమును ధ్యానించుటకు, మీ వాక్యమును నేర్చుకున్నటకు మాకిచ్చిన ఈ అవకాశమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని ఘనపరుస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకొని మిమ్మల్ని హెచ్చిస్తూ మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి పేరట ఈ ప్రార్థన అడుగుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగము లూకా సువార్త పదమూడు ఆరో వచనంలో మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానం చెప్తూ ఉన్నాడు. ఒక ద్రాక్ష తోటలో అంట అంజూరపు చెట్టు ఒకటి నాటాడంట ఆయన. అంటే ఈ లోకంలో, పాపలోకంలో పరిశుద్ధంగా జీవించాలని క్రైస్తవులము అనే చెట్లగా మనల్ని పోల్చి మనల్ని ఈ లోకంలో నాటాడు ఆయన. కానీ ఆయన మనలో ఫలాలు వెతుకుతూ ఉన్నాడు. ఆత్మీయంగా మనం ఫలించాలి, అభివృద్ధి పొందాలి, ఆయన్ను ఘనపరచాలి, ఆయన్ను మహిమపరచాలి అని. కానీ మనం ఈ లోకంలో ఇంకా క్రైస్తవులము అని చెప్పుకుంటూ ఇంకా మనలో ఫలాలు లేకపోతే ఆయన ఏమంటాడో ఒకసారి చూద్దాం ప్రియులారా. అలాగే ఏడో వచనం చదువుకుందాం. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టు పండ్లను వెతుకు వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన భూమి ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. చూడండి ప్రియులారా, ఇక్కడ ప్రభు చెప్తూ ఉన్నాడు, ఆయన మూడేండ్ల నుండి మన ఫలాల కోసం కనిపెడుతూ ఉన్నాడంట. అంటే ఈ చెట్టుకు మూడేండ్లే, కానీ మనకు పుట్టినది మొదలుకొని నాకైతే సుమారుగా ముప్పై సంవత్సరాలు, మీకు మరి ఎన్ని ఉన్నాయో తెలియదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, ఒకరికి పదిహేను ఉండవచ్చు, ఒకరికి ఇరవై, ఒకరికి ముప్పై, ఇలాగా దేవుడు చాలా ఆయుష్నిచ్చాడు. ఇన్ని సంవత్సరాలుగా కనిపెడుతూ ఉన్నాడు. మనలో ఫలాలు లేకపోతే మనం ఏమంటాడో తెలుసా ప్రభు? దీన్ని నరికివేయి, ఈ చెట్టును తీసివేయి, దీని వలన నేల ఎలాగో వ్యర్థమైపోవలెను అని ఆయన ఆ తోట మాలితో చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, మనలో ఆత్మీయంగా మనం ఫలించకపోతే, ఆత్మీయంగా మనం వర్ధిల్లకపోతే, ప్రభువును మహిమపరచకపోతే ఖచ్చితంగా ఈ లోకంలో నుండి మనల్ని దేవుడు తీసివేస్తాడు. ఎందుకు అని అంటే ఆయన జగత్ పునాది ఇంకా వేయబడక మునిపే క్రీస్తు కొరకు, క్రీస్తు మహిమ కొరకు మనల్ని సృజించాడని ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనంలో మీరు చదివితే ఒకసారి తెలుస్తుంది ప్రియులారా. ఆయన మహిమ కొరకే మనం నిర్దోషులముగా జీవించాలని, యథార్థంగా జీవించాలని మనల్ని ఆయన చేశాడు. అంతే తప్ప ఆయన నామానికి మనం చెడ్డ పేరును తీసుకురావాలని కాదు. ఇంకా కొందరు ఇంకా చాలా ఆయుష్ నాకుంది, చచ్చిపోయే ముందు నేను మారొచ్చులే అనుకుంటారు. ఏమండి, ఇంకొంతమంది అనుకుంటారు పెళ్లిలో బాప్తిస్మం తీసుకుని అప్పటి నుండి నేను మారిపోతాను అనుకుంటారు. ఇంకొంతమంది నాకు ఉద్యోగం వచ్చినప్పుడు నేను మారిపోతాను, యథార్థంగా అప్పటి నుండి దేవుని కొరకు జీవిస్తాను అంటారు. ఇంకొంతమంది నేను వృద్ధాప్యంలో మారిపోతాను అనుకుంటారు. ప్రియులారా, పెళ్లి అని ఒకరు, ఉద్యోగం అని ఒకరు, వృద్ధాప్యం అని ఒకరు. మీ జీవితంలో పెళ్లి ఉందో లేదో తెలీదు, మీ జీవితంలో ఉద్యోగం అనేది వస్తుందో రాదో తెలీదు, మీ జీవితంలో వృద్ధాప్యం వస్తుందో లేదో తెలీదు, ఎప్పుడు ఎవరు ఎలా చనిపోతారో ఎవరికి తెలీదు. మనం నీటి ఆవిరితోనూ గడ్డిపోతోనూ పోల్చబడిన వారం ప్రియులారా. కాబట్టి నేడు అని సమయం ఉండగానే మీరు ఏం చేయాలో తెలుసా? మారు మనసు పొందాలి, పాప క్షమాపణ పొందుకొని నీటిలో బాప్తిస్మం తీసుకొని దేవుని కొరకు యథార్థంగా జీవించాలి. ఇది ప్రభు కోరిక. కాబట్టి ప్రియులారా, మీరు ఆలోచించండి. ఖచ్చితంగా మీరు ఈ రోజు నేడు అనే సమయం మనకుంది, రేపు ఉంటామో లేదో తెలీదు. కాబట్టి మీరు ఆలోచించాలి. తర్వాత వచనం చదువుకుందాం, తొందర తొందరగా వాక్యం నేర్చుకుందాం ప్రియులారా. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. ప్రియులారా, ద్రాక్ష తోట మాలి అంటూ ఉన్నాడు ప్రభుతో, ప్రభువా, ఈ ఒక్క సంవత్సరం దీనికి ఏం చేస్తావు? ఆయుష్ నువ్వు తండ్రి, దా చెట్టు చుట్టూ నేను త్రవ్వి ఎరువు వేస్తాను, అది ఫలించినా సరే లేని ఎడల ఆయన అంటూ ఉన్నాడు, అది దాని చుట్టూ నేను త్రవ్వి ఎరువు వేస్తాను, ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అంటాడు ఆయన. లేని ఎడల ఫలించినా సరే లేని ఎడల నరికివేయమని అతనితో చెప్పెను, కింద వచనంలో ఉంటది. కాబట్టి ప్రియులారా, మనం ఫలించాలి, మనం ఫలించాలి. ఫలించకపోతే దేవుడి లోకంలో నుంచి ఈరోజు చనిపోతున్న వారు కొందరు వారి వారు దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారు ఉన్నారు. ఇంకొంతమంది ఎంత సమయం ఇచ్చినా దేవుని చిత్తానికి లోబడకుండా దేవునికి విరోధంగా జీవించి చనిపోయిన వారు ఉన్నారు. దేవుడు ఆ ఆయుష్ ఇచ్చినప్పుడు ఆయన కొరకు జీవించాలి. ఆయన మనం చేసిన కుమ్మరి, మనం కుండలము, ఆయన కొరకు వాడబడాలి. లేని ఎడల ప్రియులారా, మీరు ఖచ్చితంగా ఆ చెట్టు ఎలాగో దేవుడు మూడేండ్ల నుంచి చూసి దాన్ని దాన్ని ఆ యొక్క నేల ఎలా వ్యర్థమైపోవాలి అంటూ ఉన్నాడో, అలాగే మనం చూసి కూడా మన మనకిచ్చిన సమయం ఎందుకు వ్యర్థమైపోవాలి, ఈ భూమి ఎందుకు వ్యర్థమైపోవాలి అనుకుంటాడు ప్రభు. నీకు ఇచ్చే సమయాన్ని, నీకు ఇచ్చే ఈ జీవితాన్ని, నీకు ఇచ్చే ఆయుష్ ఆరోగ్యము అన్నిటినీ వేరొకరికి ఇచ్చి నీవు ఆయన ఘనత పొందాలనుకుంటాడు. కాబట్టి నువ్వు ఫలిస్తే సరి, లేని యెడల నువ్వేమవుతావో ఖచ్చితంగా నువ్వు ఆలోచించుకోవాలి ప్రియులారా. మీరు ఆలోచించుకోండి. లేని యెడల మనం నిత్య నరకానికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. మనం రక్షణ పొందుకోవాలి, నీతిగా జీవించాలి, యథార్థంగా బ్రతకాలి. ఈ రోజు రక్షణ లేకుండా చనిపోతున్న వారు ఎందరో. కాబట్టి మనం ఆ గుంపులో ఉండక రక్షణ పొందిన వారి గుంపులో ఉంటే మనం ఎంతో ధన్యులము. కాబట్టి ప్రియులారా, దేవుడు హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో ఒక మాట అంటాడు. ఒకసారి చివరిగా చూసుకొని మనం ముగించుకున్నాం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము వచనము మూడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందుము? చూడండి ప్రియులారా, దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట, ఇంత గొప్ప రక్షణ, ఇది గొప్ప రక్షణ అండి. మనమేమి డబ్బులు పెట్టి కొనుక్కోలేదు, మనమేమి మన ఇల్లు పొలాలు ఇచ్చి కొనుక్కోలేదు. ఉచితంగా మనం ఇంకా పాపులమై ఉండగానే ప్రభు మన కొరకు ఈ లోకానికి రాలేదా? ఆయన విడవకూడని భాగ్యమని దాన్ని ఎంచుకొనక పరలోకమును విడిచి ఈ లోకానికి రాలేదా? వచ్చి మన కొరకు చనిపోలేదా? ఆయన మన కొరకు బలి అయిపోయాడు. మనం బలులు లేకపోతే కానుకలు లేకపోతే ఇంకేదో ఇంకేదో ఇచ్చి కొనుక్కునేది కాదు ప్రియులారా. ఆయనే మనల్ని ఆయన స్వరక్తముతో మనల్ని కొనుక్కున్నాడు ప్రియులారా. మనం ఈ రక్షణ నిర్లక్ష్యం చేయక రక్షణను ఇదిగో ఈ సమయమును సద్వినియోగం చేసుకుని వాడు ఖచ్చితంగా ధన్యుడు. అందుని బట్టి నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను, మీరు దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా ఈ ఇరవై ఇరవై ఐదవ సంవత్సరంలోనైనా మీరు ఆయన కొరకు జీవించాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.